కరీంనగర్లో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా జరిగిన ఘటనలపై పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడంతో పాటు పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని పోలీసులు వెల్లడించారు. పోలీసులు కిసాన్ నగర్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు డబ్బులు పంపిణీ చేస్తున్నారన్న సమాచారం రావడంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో ఇద్దరు బీఆర్ఎస్ కార్యకర్తల నుంచి 90,000 నగదు పట్టుబడింది. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించే క్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జోక్యం చేసుకుని పోలీసుల విధులకు ఆటంకం కలిగించి వారి అదుపులో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తను అనధికారికంగా విడిపించుకొని వెళ్లారు. అంతేకాకుండా ఈ ఘటన జరిగిన ప్రాంతంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ధర్నా చేపట్టారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించినందుకు గాను కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, కుర్ర తిరుపతి, ఎడ్ల అశోక్, అమరగొండ అశోక్, ఎడ్ల సరిత, పెరుక మంజుల, బెజుగం మధులతో పై మరో కేసు నమోదు చేశారు. అనంతరం అదే ప్రాంతంలో ప్రెస్ మీట్ నిర్వహించి తమ పార్టీ అభ్యర్థులకే ఓటు వేయాలని కోరి ఎన్నికల నియమావళిని అతిక్రమించారు. ఈ ఘటనకు సంబంధించి మొత్తం 3 కేసులు నమోదు చేశామని సీఐ వివరించారు. ఎన్నికల సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిపి గౌష్ ఆలం హెచ్చరించారు.